జిల్లాలో బంద్ కు పిలుపునిచ్చిన ఆంధ్ర ఆటోవాలా జిల్లా అధ్యక్షుడు. 12, 13 తారీఖులో జిల్లాలో బంద్ కు పిలుపునిచ్చిన ఆంధ్ర ఆటోవాలా కార్మికుల జిల్లా అధ్యక్షుడు వాసంశెట్టి సత్యరాజు. స్త్రీశక్తి పథకం ద్వారా ఆటో కార్మికుల బ్రతుకులు రోడ్డున పడ్డాయి. కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ వెంటనే నెరవేర్చి ఆదుకోవాలి. ఆంధ్ర ఆటోవాలా జిల్లా జనరల్ సెక్రటరీ ఓటాల వెంకటేష్ జిల్లాలో ఆటో కార్మికులు ఎవరూ ప్రభుత్వం ప్రవేశపెట్టిన స్త్రీశక్తి పథకానికి వ్యతిరేకం కాదని, కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఆటో కార్మికులకు 15,000 రూపాయల ఆర్థిక సాయం, సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసిన ఆంధ్ర ఆటో వాలా పట్టణ అధ్యక్షుడు గౌరీశంకర్.
న్యాయమైన కోరికలను, ఆటో కార్మికుల న్యాయమైన కోరికలను, ఆటో కార్మికుల న్యాయమైన కోరికలను, మా సమస్యలు తీరే వరకు, మా సమస్యలు తీరే వరకు జయప్రదం చేయండి. 12 తారీఖు జరగబో ఆటో బంద్ని
జయప్రదం చేయండి. 12వ తారీఖు జరిగే ఆటో బంద్ను, దీక్షలను, 12వ తారీఖు జరిగే దీక్షలను, బంద్ను జయప్రదం చేయండి. ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత. 12వ తారీఖు జరిగే ఆటో బంద్ను, దీక్షలను జయప్రదం చేయండి, జయప్రదం చేయండి, జయప్రదం చేయండి, జయప్రదం చేయండి, జయప్రదం చేయండి, జయప్రదం చేయండి. 12వ తారీఖున జరుగు బంద్ను, 12వ తారీఖు జరుగు బంద్ను, దీక్షలను 12వ తారీఖు.
ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఆటో కార్మికులకు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పెట్టిన తర్వాత ఆటో కార్మికులకు తీవ్రమైనటువంటి అన్యాయం జరిగింది. ఆ అన్యాయానికి ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు మేనిఫెస్టోలో ఆటో కార్మికులకు ఏ విధమైన నష్టం జరగకుండా ప్రణాళికను సిద్ధం చేసి వారికి న్యాయం చేసిన తర్వాత ఆటో మహిళలకు ఉచిత బస్సు అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పి చెప్పడం జరిగింది. ఆ మాదిరిగానే ఆటో కార్మికుల కుటుంబాలందరూ కూడా కూటమి ప్రభుత్వానికి ఓట్లు వేసి నెగ్గించడం జరిగింది. కానీ సంవత్సరంన్నర అయింది అధికారంలోకి వచ్చి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని ఏర్పాటు చేశారు. కానీ ఆటో కార్మికులకు ఏ విధమైనటువంటి ఏం చేస్తారనేది కూడా ఈ రోజుకు కూడా పట్టించుకోలేని పరిస్థితి. అందుకే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో రేపు 12, 13వ తేదీన జిల్లా వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేపట్టి తదుపరి భవిష్యత్తు కార్యాచరణ ప్రకటించి, ఎందుకే ఈ లోపల రాష్ట్ర ప్రభుత్వం ఆటో కార్మికులకు ఏ విధమైనటువంటి సంక్షేమాన్ని ఏర్పాటు చేస్తారన్నది మీడియా ద్వారా ప్రభుత్వం మాకు తెలియపరచాలని కోరుతూ ఈ రేపు 12వ తారీఖున 13వ తారీఖున నిరసన దీక్షలు మాకు ఉన్నటువంటి ప్రధానమైనటువంటి డిమాండ్ రాష్ట్ర కూటమి ప్రభుత్వం అధికారులకు వస్తే ఆటో కార్మికులకి అందరికీ కూడా 15,000 రూపాయలు ఆర్థిక సాయం ప్రతి ఆటో కార్మికుడికి వేస్తారని చెప్పడం జరిగింది. ఆ మాదిరిగానే సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తా ఉండటం జరిగింది. కానీ రెండు మాటలు పోయి ఈ రోజు వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని నిరసన కార్యక్రమాలు చేపట్టినా అసలు ఈ సమస్యను పట్టించుకునే పరిస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి లేదు. ఈ వేళ పరిస్థితి చూసుకుంటే ఆటో కార్మికులు రోడ్డును పడతా ఉన్నారు. ఎందుకంటే దీని మీద చాలా 5,70,000 మంది ఆటో కార్మికులు ఈ రాష్ట్రంలో రోడ్డును పడే పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వం, పబ్లిక్, ప్రెస్, మీడియా అందరూ కూడా చూస్తున్నా కూడా ఇంతవరకు కూడా ఏ విధమైనటువంటి రాష్ట్ర ప్రభుత్వం నుంచి మాటే రాలేదని మేము చాలా దిగ్భ్రాంతికి గురి చేస్తూ రేపు 12, 13 డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో నిరసన కార్యక్రమాలు చేపట్టాం. ఈ చేపట్టిన తర్వాత ఎప్పుడైనా సరే ప్రభుత్వం కళ్ళు తెరిచి మాకు సరైన మీరు ఇచ్చేటువంటి కోరికని, మీరు ఏదైతే డిమాండ్ మాకు ఇచ్చారో 15,000 రూపాయలు వేస్తానన్నది ముందుగా తక్షణం ఈ లోపల మాకు అమలు చేయాలని మీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆంధ్ర ఆటో వాళ్ళ నాయకత్వంగా నేను, నా పేరు వాసంశెట్టి సత్యరాజు, జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తా ఉన్నాను. నేను ప్రధానమైన డిమాండ్ ఆ 15,000 రూపాయలు అన్నది తక్షణం అమలు చేయాలని కోరి ప్రార్థిస్తున్నాం. ఈ నెల 12, 13 తేదీలో తలపెట్టిన నిరసన కార్యక్రమానికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అంతా కూడా ఆటో కార్మికులందరూ కూడా స్వచ్ఛందంగా పాల్గొని, అలాగే స్కూలు పిల్లలకి, స్కూల్ యాజమాన్యానికి కూడా 2 రోజుల ముందు తెలియపరిచి వారు కూడా దీంట్లో కార్యక్రమంలో పాల్గొని ఇతర జిల్లాల నుంచి వచ్చినటువంటి ఆటో వాళ్ళందరూ కూడా 12, 13 కూడా ఇటు ఈ జిల్లాకు రాకుండా కార్యాచరణ చేపట్టుకోవాలని, అలాగే ఈ కార్యక్రమాన్ని తమ వంతుగా మాది అనేది మీరు భావించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం.
నా పేరు కోటాల వెంకటేష్, ఆంధ్ర ఆటోవాలా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా జనరల్ సెక్రటరీని. అయితే ఈ రాష్ట్రంలో ఉన్న 26 జిల్లాల పరిస్థితి వేరు, ఇక్కడ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పరిస్థితి వేరు. కారణం ఏంటంటే ఈ పక్కనే ఉన్న జిల్లాల్లోనూ మనకి విమానాశ్రయాలు ఉన్నాయి, రైల్వేలు ఉన్నాయి, ఫ్యాక్టరీలు ఉన్నాయి. కానీ ఇక్కడ జీవనోపాధి కలిగించే ఏ విధమైన ఫ్యాక్టరీ లేదు. ఇక్కడ జీవనోపాధికి ఏమి లేకే ఎక్కువ శాతం మంది చదువుకున్న వాళ్ళు ఆటోని జీవనోపాధిగా మనం ఎంచుకుని మరి జీవనోపాధి దీని మీద ఆధారపడి జీవిస్తున్నారు. అయితే దురదృష్టవశాత్తు కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఆగస్టు 15వ తారీఖున మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం స్త్రీ శక్తి అనే పేరుతో ప్రవేశపెట్టిందో, మరి ఆ ప్రవేశపెట్టిన కాడి నుంచి కూడా ఈవేళ ఆటో డ్రైవర్లు అందరూ కూడా రోడ్డును పడ్డారు. అయితే మేము మొదటి నుంచి చెప్తున్నాం, మళ్ళీ చెప్తున్నాం, మేము ఉచిత బస్సుకు వ్యతిరేకం కాదు. కానీ ఏదైతే మీ ప్రభుత్వం వారు మరి దానికి కంటే ముందే ఆటో డ్రైవర్ల సంక్షేమానికి, ఆటో డ్రైవర్ల జీవన భద్రతకి, ఉపాధికి ఏ విధమైన ఆటంకం లేకుండా చేస్తాం. మరి మీరు ఇచ్చిన హామీని మీరు నిలబెట్టుకోమని మేము చెప్తున్నాం. దీనికి ఏం చేస్తారన్నది మరి మాకు ముఖ్యమైన డిమాండ్లు ఉన్నాయి. ఈ డిమాండ్లు మేము పరిష్కారం కోసం ఇప్పటికే మా నిరసనని ప్రభుత్వానికి దపదపాలుగా తెలియజేశాం. మేము ఆల్రెడీ వారం రోజులు పట్టించి మా ప్రతి ఆటోకి నల్ల జెండా కట్టు తిరుగుతున్నాం. ప్రతి ఆటో డ్రైవర్ కూడా బ్యాడ్జీ నల్ల బ్యాడ్జీ పెట్టుకుని చేస్తున్నాము. దీంట్లో భాగంగానే రేపు పొద్దున్న 12, 13 జరిగిన 24 గంటల నిరసన సమ్మె కార్యక్రమాన్ని ఆటో బంద్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరుచుకుని ఏదైతే ఆటో డ్రైవర్లు ఉన్నారో వాళ్ళ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించి మాకు జీవన భద్రత కల్పించి మాకు బతికే హక్కునే ఏర్పాటు చేయాల్సిందిగా కోరుతూ మేము ప్రభుత్వం వారికి తెలియజేస్తున్నాం. లేకపోతే రానున్న రోజుల్లో ఇది ఉద్యమాన్ని తీవ్రతరం చేసి 26 జిల్లాల్లో కూడా మేము ఒత్తిడి చేస్తామని తెలియజేస్తూ మేము ఈ విషయాన్ని ప్రభుత్వం వారి దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం. కార్మికుల ఐక్యత.
నా పేరు బొలిశెట్టి గౌరీ శంకర్, కోనసీమ జిల్లా డివిజన్ అమలాపురం డివిజన్ అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం స్త్రీ శక్తి పథకం ప్రవేశపెట్టిన రోజు కాడి నుంచి ఆటో కార్మికులుగా మేము తీవ్ర ఇబ్బందులు గురవుతున్నాం. దీని దృష్ట్యా ఆల్రెడీ ప్రభుత్వానికి మేము దఫాలుగా విన్నవించుకోవడం జరిగింది. కొన్ని నిరసన కార్యక్రమాలు చేయడం కూడా జరిగింది. గత వారం రోజులుగా మా ఆటోలకు నల్ల జెండా కట్టి మా బ్యాడ్జ్, మా చొక్కాకి బ్యాడ్జీ పెట్టుకుని మా శాంతియుత నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇప్పుడు కూడా మా నిరసన 12వ తారీఖున ఆటో బంద్ నిరసన కార్యక్రమం చేస్తున్నాం. ప్రభుత్వానికి మా నిరసన తెలిసేలాగా మేము చేస్తున్న మాకు వాళ్ళు ఉప ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు కూడా పూర్తిగా మాకు భద్రత కల్పించి మా వృత్తిపరమైన ఇబ్బంది లేకుండా మీకు ఈ పథకాన్ని అమలు చేస్తానని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది ఎన్నికల మేనిఫెస్టోలో. మేము కూడా ఇప్పుడు అడిగేది ఏంటంటే మా వృత్తిని ఇబ్బంది కలిగే విధంగా కాకుండా మాకు ఏ విధమైన ఆర్థిక భరోసా కాదు, మా జీవితాల్లో మా ఉపాధి గండి పడకుండా మీ పథకాన్ని ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి, అలాగే స్త్రీలకు ఇచ్చే మీ ఫ్రీ బస్సు పథకానికి మేము పూర్తిగా వ్యతిరేకం ఏం కాదు. మేము మాకు మీరు చేస్తానన్న పథకాల్లో ఏదైతే ఉందో మీరు ఆ 15,000 రూపాయలు ఇవ్వటమే కాకుండా మా వృత్తికి ఏ విధమైన ఇబ్బంది కలగకుండా మీరు ఏదైతే నిర్ణయం తీసుకుంటానన్నారో ఆ నిర్ణయాన్ని తక్షణమే అమలు చేయమని చెప్పి మేము కోరుకోవడం జరుగుతుంది.